పీతల కూర అండి, చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక లవంగ, కొంచెం చెక్క, 2 ఇలాచి, ఇవన్నీ కలిపి 2 వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి ఆ పేస్ట్ ఆయిల్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించుకొని, ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా ఉడికించుకొని కొంచెం వాటర్ వేసి అప్పుడు పీతలు వేసి దీంట్లో ఇట్లా ఉడికించుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో పీతల కూర. చాలామందికి తెలుసు పీతలు, కొంతమందికి తెలియదు. ఎంత బాగుందో కదా. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఇలా నీళ్ళు తీసుకొని, చింతపండు నీళ్ళు అంటే పీతలు ఎన్ని ఉంటే వాటిని బట్టి మనం చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. వేసుకొని దానికి సరిపడా ఈ పీతలు ఉడకాలి కాబట్టి ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు కారము ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. మర్చిపోయానండి, ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు, ఉల్లిపాయ పేస్ట్ వేగేటప్పుడు నేను దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించాను అన్నమాట. ఇప్పుడు కారం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఏదైనా తగ్గితే ఈ టైంలోనే మనం కలుపుకుంటే పీతలకి చక్కగా ఉప్పు కారాలు పడతాయి. యమ teasty టేస్టీగా ఉంటుంది పీతల కూర. అదరహో అదరహ, super అంటే super. చూద్దాం ఎలా ఉందో టేస్ట్ ఒకసారి. ఉప్పు కారం ఓకే, నాకైతే ఉప్పు కారము ఇవన్నీ సరిపోయాయి. దీంట్లోకి ఈ నీళ్ళు చాలు. కొంచెం కొద్దిగా పులుసులాగా గ్రేవీ గ్రేవీగా ఉంటేనే కూర బాగుంటుంది కలుపుకొని తినటానికి. ఓకేనండి, మూత పెట్టుకొని మరి మనం కాసేపు ఉడికించుకుందాం. ఓకే, అయిపోయిందండి. ఇది పీతల కూర అయిపోయింది. చూడండి, చక్కగా ఉడికాయి. కొంచెం పులుసుగా ఉంచాలి కానీ నేనేమో ఎగరబెట్టేసాను బాగా. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you. ఇవి తినడం ఒక ఆర్ట్ తెలుసా, తినడం కూడా ఒక ఆర్టే. పీతలు తినడం కూడా.